Hello people, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఈజీగా క్విక్గా అయిపోయే టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను టమాటోస్ తీసుకున్నాను, క్లీన్ చేసి పెట్టుకోవాలి. అవి ఇవి ఇలాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ, ఎవరైనా చేసేయచ్చు అనమాట. హడావిడి ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. మీకు తక్కువ టైంలో చాలా క్విక్గా అయిపోవాలంటే ఈ టమాటో రైస్ని ట్రై చేయొచ్చు. అండ్ ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకోవాలన్నమాట. మీకు కావాల్సినవి నేనైతే త్రీ తీసుకున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. తర్వాత వెల్లుల్లి చిన్న చిన్న పీసులా కట్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇవి వచ్చేసి స్పైసెస్ అనమాట. ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, రెండు మూడు మిరియాలు అనమాట. ఇవి సరిపోతుంది. అంత ఎక్కువ స్పైసీ ఉన్నా కానీ బాగుండదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం నేను చూపించిన స్పైసెస్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న బాగుంటుంది. నేను ఇక్కడ వెల్లుల్లి యూస్ చేస్తున్నాను కాబట్టి అది స్కిప్ చేస్తాను. తర్వాత పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. నేను ఇది బాయిల్డ్ రైస్తో చేస్తున్నాను. ఆల్రెడీ ఇది డైరెక్ట్గా రా రైస్ వేసి కూడా చేయొచ్చు. అండ్ నేను ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్తో చేస్తున్నాను అనమాట. అండ్ దీంట్లో టమాటోస్ కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత నేను ఇందులో గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు బాయిల్డ్ రైస్ తీసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ అందులో యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ప్రాపర్గా స్లో స్లిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. అండ్ తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, సాల్ట్ తగ్గితే టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర, నా దగ్గర ఇక్కడ కొత్తిమీర అవైలబుల్గా లేదు, సో నేను కరివేపాకు ఇస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అండ్ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా చాలా ఈజీగా అయిపోతుంది టమాటో రైస్. తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే టమాటో రైస్ చాలా బాగుంది అండ్ ఈజీ కూడా. ఇందులో కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని అండ్ బాయిల్డ్ ఎగ్తో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye bye.